Hi hello welcome to Sabira kitchen and vlogs. ఇవాళ ఉల్లికాడలు ఎండు నెత్తళ్ళతో పాటు గుడ్లు వేసిన కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా యమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ చూపిస్తాను. ఇది ఉల్లికాడలు వచ్చే సీజన్ అండి, ఫ్రెష్వి దొరుకుతున్నాయి, చాలా బాగుంటాయి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. దీనికి ఎండు చేపలు లేదా ఎండు నెత్తళ్ళు కాంబినేషన్ బాగుంటుందండి ఉల్లికాడలకి. నేను ఎండు నెత్తళ్ళు వేసి చేస్తున్నాను. కూరగాయలన్నీ శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలు కోసుకోవాలండి సన్నంగా. ఎండు నెత్తళ్ళు ఒక గంట పాటు వాటర్లో నానబెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ బాగా కడగాలి. కడిగిన తర్వాత అందులో ఇసుకంతా పోతుందండి. ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్, హాఫ్ అదే పావు కప్పు మెజర్మెంట్ చూపిస్తాను కదా ఎప్పుడు, దాంతో వేసుకొని ఎండు నెత్తళ్ళను ఇలా వేసుకోవాలండి. ఎండు నెత్తళ్ళను వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేయించాలి. I mean colour change అవుతుంది చూడండి, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, గోల్డెన్ కలర్లో వస్తుంది. వైట్గా ఉన్న ఫిషెస్ అంతా లైట్ గోల్డ్ కలర్లోకి టర్న్ అయ్యేటప్పటికి క్రిస్పీగా అయిపోతాయండి. క్రిస్పీగా అయిపోయింది చూడ చూసారా. ఇలా అయిన తర్వాత మనం ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి వేయించే వేసుకోవాలండి, కొంతమంది వేయించకుండా వేసుకుంటారు, అస్సలు బాగోదు, నీ నీసు వాసన వస్తుంది. మా మదర్ ఇలాగే చేసేవారండి. తర్వాత ఆ ఆయిల్లోనే ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. నేను ఒకే ప్లేట్లో అన్నీ రౌండ్గా పెట్టుకోవడం వల్ల కలిసిపోయినాయి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవచ్చు, దగ్గర నుంచి ఉంటే హై ఫ్లేమ్ మీద పెట్టుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకొని త్వరగా మగ్గడానికి ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం మగ్గే విధంగా వేయించుకోవాలండి. దగ్గర దగ్గరగా దోరగా వేయించాలి. బాగా బ్రౌన్ కలర్, రెడ్ కలర్ అలా అక్కర్లేదు. సన్నగానే తరుక్కున్నాం కాబట్టి దట్టు ఉప్పు ఎప్పుడైనా ఆనియన్ వేపినప్పుడు వేస్తే త్వరగా మగ్గిపోతుంది. ఒక్క చిటికెడు ఇలా నలిపి జీలకర్ర వేసానండి. ఎప్పుడైనా సరే ఎండి చేపలు కానీ వండుకున్నప్పుడు ఒక్క చిటికెడు ఇలా నలిపి వేగుతున్న ఆనియన్లో వేస్తే ఆ స్మెల్ చాలా బాగుంటుంది. దాని తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. సారీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాను.
టమాటాస్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచాలండి మూత వేసేసి. టూ మినిట్స్ తర్వాత అగోండి టూ మినిట్స్ తర్వాత అని చూపించాను మీకు అర్థం అవ్వాలని. ఇలా మగ్గిపోతుందండి టమాటా. ఈ మధ్యకాలం టమాటా మగ్గట్లేదు అసలు. ఇలా టూ మినిట్స్ మూత వేస్తే టమాటా మగ్గిపోయిన తర్వాత పసుపు, కారం, కొంచెం సాల్ట్ తగ్గింది అనిపించింది నాకు, అవి కూడా యాడ్ చేసుకున్నానండి. అవి వేసుకున్న తర్వాత ఉల్లికాడలు చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను కదా, ఈ సైజు కోసుకుంటే రైస్లో కలుపుకొని తిన్నప్పుడు బాగుంటుందండి. కొంతమంది కొంచెం పొడుగ్గా కట్ చేసుకుంటారు, మగ్గిపోతాయి అనుకోండి అలా అయినా సరే. మళ్ళీ మూత వేసి టూ టు త్రీ మినిట్స్ ఉంచాను. చూసారా, దగ్గరికి అయిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. చక్కగా మగ్గిపోయింది మన కర్రీ. ఇందులో ఇప్పుడు మగ్గిందో లేదో టెస్ట్ చేస్తున్నానండి. మగ్గిపోయింది. అయినా సరే ఉల్లి కాడల స్మెల్ పోవాలండి, అంటే చాలా ఘాటుగా ఉంటుంది. ఇలా నీళ్లు లేకుండా కాసేపు మగ్గించుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. చూసారా, ఎక్కువ కాదు, ఒక కప్పు వేసుకొని కొత్తిమీర వేసేసానండి. ఒక్క వన్ మినిట్ పెట్టాను, వన్ టు టూ మినిట్స్ అలా పెట్టాను. ఇలా దగ్గరికి అయిందండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టాను. ఈ పక్కన ఎగ్స్ బాయిల్ చేసుకొని కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసి వేయిస్తున్నానండి. ఇందులో యాడ్ చేసుకోవడమే, అది లాస్ట్లో అయినా చేయొచ్చు. కర్రీ దగ్గర అయ్యేటప్పటికి ఈ ఎగ్స్ అన్నీ ఇలా వేపుకొని ఉడికించి తోలు తీసుకొని ఇలా వేపుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ ఎప్పుడు కర్రీ ఉడికిపోయింది కాబట్టి కర్రీ టేస్ట్ చూసిన తర్వాత దానికి తగ్గట్టు ఎగ్ వేసి వేపుకున్నప్పుడు సాల్ట్ వేసుకోవాలండి, లేకపోతే ఉప్పు ఎక్కువైపోద్ది.
అయిపోయిందండి కర్రీ. ఎంత బాగుంది చూసారా దగ్గరగా.
అంతేనండి.
ఈ కర్రీ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఈ స్టైల్లో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching.